Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం అయితే మన భారతదేశంలోని ఎన్నో మహిమలు మరెన్నో ఆశ్చర్యాలకు గురి చేసే ఒక ఆలయంని చూడబోతున్నాం. అదే యాగంటి పుణ్యక్షేత్రం. యాగంటి క్షేత్రానికి ఎలా చేరుకోవాలంటే ముందుగా మనం nandyal జిల్లాలోని banaganapalle కు చేరుకోవాలి. అక్కడి నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో మనకి ఈ క్షేత్రం దర్శనమిస్తుంది. యాగంటి క్షేత్రానికి బస్సు మార్గంలో చేరుకోవాలంటే ముందుగా nandyal చేరుకొని లేదా ఆళ్ళగడ్డ నుంచి అయినా బస్సులు రూట్లు ఉన్నాయి. ఈ క్షేత్రం కర్నూలు నుంచి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. banaganapalle, కర్నూలు, nandyal నుంచి యాగంటి క్షేత్రానికి నిత్యం బస్సులు ఉంటాయి. ఇక ఈ ఆలయం చరిత్ర గురించి వస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశాన్ని యాత్రలో భాగంగా అగస్త్య మహర్షి banaganapalle కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల కొండల మధ్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైష్ణవ పద్ధతిలో నిర్మించారు. ఆలయంలో ప్రతిష్ఠించేందుకు తయారు చేస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో బొటనవేలు విరిగింది. అవయవలోపం ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కీడు తప్పదని భావించిన అగస్త్యుడు తాను చేసిన తప్పును తెలుసుకునేందుకు ఘోర తపస్సు చేస్తాడు. దీంతో శివుడు ప్రత్యక్షమై విగ్రహానికి నష్టం కలిగింది ఏమీ లేదని, ఈ ప్రాంతం తన కైలాసాన్ని పోలి ఉందని, నేపథ్యంలో తానే కొలువు తీరుతానని చెప్పి ఉమామహేశ్వరుడిగా వెలుస్తాడు. మీరు ఇప్పుడు చూసిన గుహ వెంకటేశ్వర స్వామి యొక్క గుహ అన్నమాట. ఇక మనం నెక్స్ట్ చూడవలసిన ప్లేస్ వచ్చేసి ఈ ఆలయంలోని పుష్కరిణి. ఈ పుష్కరిణి గురించి ఒక వింతైన విషయం చెప్పుకోవాలి. ఆలయ ప్రాంగణంలో ఉన్న చిన్న కోనేరు ఇది. ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఒక చిన్న నంది విగ్రహం నోటి నుండి ఆలయ ప్రాంగణంలోనికి కోనేరులో చేరుతుంది. ఏ కాలంలోనైనా ఈ కోనేరులోని నీరు పుష్కరిణికి చేరుతుంది. కానీ ఆ నీరు కోనేరులోనే ఉంటే నిండిపోతుంది. అలా అని ఈ కోనేరు నుండి ఒకే నీటి మట్టం మెయింటైన్ చేస్తూ మిగతా నీరు ఎక్కడికి వెళుతుందో ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. ఇప్పుడు మనం ఆలయంలో ఉన్న కోనేరుని సందర్శిద్దాం పదండి.
చూశారు కదా ఫ్రెండ్స్, కోనేరు ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ మీరు చూస్తే భారతము, రామాయణము, శివపురాణము, ఇంకా భగవద్గీత స్టోరీసు ఈ ఆలయము కోనేరులోని గోడలకి ఎంత బాగా నిర్మించారో చూడండి. చిన్న చిన్న విగ్రహాలైనా చూడండి ఎంత అర్థం ఉందండి అందులో. నందీశ్వరుడు ఉన్నాడు, ఇంకా శివలింగం పైన ఉన్నారు, ఇంకా మహావిష్ణువు చూడండి ఎలా పడుకున్నాడో. కోనేరులో చాలా బాగా మేము ఎంజాయ్ చేసాము. నీరు మాత్రం చాలా ఈ నందిలో నుంచి ఎక్కడో ఒక పుష్కరిణి, చిన్న పుష్కరిణి నుంచి ఈ నందిలో నోటి ద్వారా ఈ కోనేరులోని నీరు అనేది వస్తుందన్నమాట. కానీ ఈ కోనేరులోని నీరు ఎక్కడికి వెళ్తుందో అది ఒక పెద్ద మిస్టరీ. ఆలయపు కోనేరులోని మధ్యలో ఒక చిన్న మంటపంలో ఒక చిన్న నందిని ఎంత బాగా నిర్మించారో చూడండి మీరే. నీళ్లు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇక మనము నెక్స్ట్ మాట్లాడుకోవాల్సిన అత్యంత ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న యాగంటి బసవన్న గురించి మనం మాట్లాడుకోవాలి. సుమారు నాలుగు వందల ఏళ్ల కిందట ఈ నంది విగ్రహం చాలా చిన్నదిగా ఉండేదని, భక్తులు దాని చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసేవారని చెబుతుంటారు. ఇప్పుడు ఆ నంది సైజు పెరగడం వల్ల ప్రదక్షిణలు సాధ్యం కావట్లేదని అంటారు. భారత పురావస్తు విభాగం అధికారులు జరిపిన ప్రదు పరిశోధనల్లో పలు ఆసక్తికర విషయాలు తెలిసాయి. ఇరవై సంవత్సరాల వ్యవధిలో ఈ నంది కేవలం ఒక అంగుళం మాత్రమే పెరుగుతుందంట. ఇంతకీ ఈ నంది విగ్రహం పెరుగుతోందంటే ఆశ్చర్యమే అని, దీని వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందని సైంటిస్టులు చెబుతున్నారు. అది తెలుసుకోవాలంటే ముందుగా మనం రొమేనియాలోని ఎదిగే రాళ్ల గురించి తెలుసుకోవాలి. రొమేనియాలోని రాళ్లను కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్ ఉంటుందంట. వర్షం పడగానే రసాయనిక చర్య జరిగి రాళ్ల మధ్య చిన్న చిన్న ఖాళీ ఏర్పడి ఒత్తిడి వల్ల రాళ్ళు క్రమేణా ఎదుగుతాయని, రొమేనియాలో ఉన్న రాళ్లలో ఉండే కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్ ఈ యాగంటి నంది విగ్రహంలో కూడా ఉన్నాయని సైంటిస్టులు తేల్చారు. కలియుగాంతంలో యాగంటిలోని నంది లేచి రంకెలేస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. అంతేకాదు, ఈ ఆలయంలో ఒక్క కాకి కూడా ఉండదని మనకు ఈ చరిత్ర తెలుస్తుంది. ఇన్ని మిస్టీరియస్ టెంపుల్స్ని ఇంకా ఎక్కడైనా ఉంటే కామన్ కమెంట్స్ రూపంలో మీరు తెలపండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thank you friends.